సారీ తమ్ముడు, మీతో కలిసి ఈ సినిమాలో నటించేందుకు Mohan Babu ఓ కండిషన్ పెట్టారు. ఆ షరతును అమలు చేసే పరిస్థితిలో నేను లేను. chiranjeevi Mohan Babu కాంబినేషన్లో ఓ మంచి సినిమాను తీద్దామనుకున్నాను. ఎంత చెప్పినా Mohan Babu ఒప్పుకోవటం లేదు. కాబట్టి మీ ఇద్దరి కాంబినేషన్లో అనుకున్న సినిమాను క్యాన్సిల్ చేసుకోవాల్సి వస్తుంది, మన్నించండి. ఇది సీనియర్ యాక్టర్ Giri Babu గారు chiranjeevi గారితో చెప్పిన మాటలు. అదేంటి, Mohan Babu గారు chiranjeevi గారు ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కదా, ఒకప్పుడు వీళ్ళిద్దరి కాంబినేషన్లో చాలా సినిమాలు వచ్చాయి కదా అన్న డౌట్ మీకు వచ్చే ఉంటుంది. నిజమే, బిల్లారంగా, పట్నం వచ్చిన పతివ్రతలు అంటూ వీరిద్దరి కాంబినేషన్లో చాలానే మల్టీ స్టారర్ సినిమాలు వచ్చాయి. కానీ ఓ సినిమా విషయంలో మాత్రం Mohan Babu గారు పట్టుబట్టారు. Chiranjeeviతో కలిసి నటించాలంటే నా కండిషన్కు మీరు తలొగ్గాల్సిందే అంటూ పంతానికి పోయారు. ఇంతకీ ఆ సినిమా పేరేంటి? ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నలభై రెండేళ్ల క్రితం ఓ సినిమా విషయంలో జరిగిన తెర వెనుక కథ ఏంటి? chiranjeevi Mohan Babu గారుల కాంబినేషన్లో రావాల్సిన సినిమా కాస్త సుమన్ భానుచంద్ర గారుల చేతుల్లోకి ఎలా వెళ్ళింది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. Giri Babu గారు యాక్టర్గానే ఈ తరం వాళ్లకు తెలుసు, కానీ అప్పట్లో పెద్ద పెద్ద హీరోల సినిమాలకు సైతం సవాళ్లను విసిరాడని మాత్రం చాలామందికి తెలియదు. పెద్దగా స్టార్డమ్ లేని నటులను సెలెక్ట్ చేసుకుని మరీ తాను స్వయంగా రాసుకున్న కథలతో సినిమాలను తీసిన డేరింగ్ యాక్టర్ అయిన హీరో అవ్వాలని సినీ ఇండస్ట్రీకి వచ్చి ఆ తర్వాత నిర్మాతగా మారి దర్శకుడా కూడా మారి ఎన్నో సూపర్ డూపర్ హిట్ సినిమాలను తీసి చివరకు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిన Giri Babu గారు పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో ఓ మంచి కథను రాసుకున్నారు. నిధి అన్వేషణ నేపథ్యంలో రాసుకున్న ఆ కథకు merupu daadi అనే పేరును కూడా పెట్టుకున్నారు. అంతకుముందు Giri Babu గారు నిర్మాతగా సంధ్యారాగం అనే సినిమా వచ్చింది. రామచంద్రరావు గారిని దర్శకుడిగా పరిచయం చేశారు. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే ఓ ప్రెస్ మీట్ను పెట్టి మరీ సంధ్యారాగం అనేది యాంటీ సెంటిమెంట్తో తయారవుతున్న సినిమా, చాలా రిస్క్ చేసి తీస్తున్నాం, అయితే హిట్ అవుతుంది లేకపోతే ఫ్లాప్ అవుతుంది, ఈ రెండే తప్ప average, below average, above average అనే టాకే ఈ సినిమాకు రాదు అని Giri Babu ముందే చెప్పాడు. Giri Babu గారు, మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ ఈ సినిమాతో ఓ కొత్త దర్శకుడు పరిచయం అవబోతున్నాడు. ఈ సినిమా ఆడితేనే అతనికి భవిష్యత్తు ఉంటుంది, అనవసరంగా అతని కెరీర్తో రిస్క్ ఎందుకు చేస్తున్నారు అని ఓ జర్నలిస్టు సూటిగా ప్రశ్నించాడు. ఆ జర్నలిస్టు అభిప్రాయంతో ఏకీభవించిన Giri Babu గారు, ఒకవేళ ఈ సినిమా కనుక ఫ్లాప్ అయితే ఈయనకే నేను మళ్ళీ ఛాన్స్ ఇస్తాను, రామచంద్రరావు దర్శకత్వంలోనే ఓ కమర్షియల్ సినిమాను తీస్తాను అని Giri Babu గారు పత్రికా ముఖంగా అనౌన్స్ చేశారు. Giri Babu గారు ఊహించినట్టుగానే సంధ్యారాగం అనే సినిమా ఫ్లాప్ అయింది. మలయాళ సినీ ఇండస్ట్రీలో ఈ తరహా చిత్రాలను ఆదరిస్తారులే కానీ మన దగ్గర పెద్దగా ఆడవన్న నిజం నాకు అర్థమైందంటూనే మరో సినిమాకు Giri Babu గారు ఏర్పాట్లను చేసుకున్నారు. ఈసారి పూర్తి కమర్షియల్ ఫార్మాట్లో merupu daadi అనే పేరుతో ఓ కథను రాసుకున్నారు కూడా. సంధ్యారాగం సినిమా టైంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి కాబట్టి ఈ merupu daadi సినిమా కూడా రామచంద్రరావునే డైరెక్టర్గా పెట్టుకోవాలని Giri Babu గారు డిసైడ్ అయిపోయారు.
ఇక ఫైనాన్స్ కోసం సాయి కృష్ణ ఫిలిమ్స్ పంపిణీ సంస్థ యజమాని కె కేశవరావు గారిని Giri Babu గారు అడిగితే కేశవరావు గారు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. అలాగే చేద్దాం, డబ్బు మొత్తం నేనే పెడతా, నువ్వు సినిమా తీసి ఇవ్వాలి, వచ్చిన లాభాల్లో ఇద్దరికీ చెరిసగం, నష్టం వస్తే మాత్రం నేనే భరిస్తా, నీకు ఏమాత్రం సంబంధం లేదు, ఐదేళ్ల తర్వాత నెగిటివ్ రైట్స్ నావే, డీల్ నీకు ఓకే కదా అని కేశవరావు గారు అడగడంతో Giri Babu గారు కూడా సంతోషంగా సై అనేశారు. కథ రెడీ, దర్శకుడు రెడీ, హీరోలు ఎవరన్నదే ఇప్పుడు Giri Babu గారి ముందు ఉన్న ప్రశ్న. ఈ సినిమా ప్రయత్నాలు జరగడానికి కొద్ది నెలల ముందే chiranjeevi Mohan Babu గారి కాంబినేషన్లో బిల్లారంగా అనే సినిమా వచ్చింది. వారిద్దరితోనే ఈ merupu daadi అనే సినిమాను తీస్తే బాగుంటుందని Giri Babu గారు ఫిక్స్ అయిపోయారు. మొదటగా chiranjeevi గారి వద్దకు వెళ్లారు. తాను రాసుకున్న merupu daadi కథను chiranjeeviకి చెప్పారు. chiranjeevi గారికి ఆ కథ బాగా నచ్చింది, తప్పకుండా చేద్దామని కూడా చెప్పారు. అయితే కథాపరంగా చూస్తే ఈ సినిమాలో ఇద్దరు హీరోలు కదా, నా పాత్ర ఏది, మరో పాత్రను ఎవరు చేస్తున్నారని అడిగితే రాజా పాత్ర మీకు సరిగ్గా సూట్ అవుతుందని, మరో పాత్రలో మోహన్ బాబును అనుకుంటున్నామని Giri Babu చెప్పాడు. సరేనని chiranjeevi గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో మరుసటి రోజే మోహన్ బాబు గారిని Giri Babu కలిశాడు. నిజానికి మోహన్ బాబు గారికి Giri Babu గారికి మధ్య మంచి సన్నిహిత సంబంధం ఉంది. ఏరా పోరా అనుకునేంత సాన్నిహిత్యం వారిద్దరి మధ్య ఉంది. స్నేహితుడే కాబట్టి తన సినిమాలో నటించేందుకు వెంటనే ఓకే చెప్తాడని Giri Babu గారు కూడా అనుకున్నారు. కానీ ఆయన అనుకున్నది ఒకటైతే జరిగింది మాత్రం మరొకటి. merupu daadi కథను విన్న తర్వాత మోహన్ బాబు గారు ఒకటే మాటను అన్నారు. కథ చాలా బాగుందిరా, కాకపోతే నువ్వేమీ అనుకోనంటే ఓ చిన్న సూచన చెప్తాను అని మోహన్ బాబు అనగానే ఏమీ అనుకోను చెప్పరా అన్నారు Giri Babu గారు. ఈ కథలో chiranjeeviది నాది ఈక్వల్ క్యారెక్టర్స్, కథ నాకు బాగా నచ్చింది, కాకపోతే అతని పక్కన హీరోయిన్ను పెట్టి డ్యూయట్ను కూడా పెట్టావు, నాకు కూడా ఒక హీరోయిన్ను పెట్టి పాట తీస్తే బ్యాలెన్స్ అవుతుంది అంటూ మోహన్ బాబు గారు అనగానే Giri Babu అవాక్కయ్యారు. ఒరే, నీ సలహా బాగానే ఉంది, కానీ chiranjeeviకి ఫలానా పాత్ర నువ్వు చేస్తున్నావు అని చెప్పేశాను. అలా చెప్పకపోయి ఉంటే ఆ పాత్ర నీకు ఇచ్చి నీతో అనుకుంటున్న క్యారెక్టర్ను అతనితో వేయించేవాడిని. రెండూ ఈక్వల్ క్యారెక్టర్సే. అయితే రెండో పాత్రకి హీరోయిన్ని పెట్టడానికి కానీ ఈ సినిమాలో మరో పాటకు కానీ స్కోప్ లేదు. టైట్ స్క్రీన్ ప్లే తయారు చేశాను. ఓ ఐదు వందల అడుగులు లెంగ్త్ పెరిగితే సినిమాకి అది స్పీడ్ బ్రేకర్గా తయారవుతుంది అని Giri Babu వివరించినా సర్ది చెప్పాలని ప్రయత్నించినా మోహన్ బాబు ఒప్పుకోలేదు. లేదురా, ఒక పాట పెట్టినంత మాత్రాన ఏమీ కాదు, ఆలోచించు అని మోహన్ బాబు పట్టుబడితే లేదురా కుదరదు, నేను పెట్టలేను అని Giri Babu తెగేసి చెప్పారు. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులైనప్పటికీ ఎవరూ కూడా ఒకరి కోసం మరొకరు కాంప్రమైజ్ కాలేకపోయారు. Giri Babu గారు సమాధానం విని మోహన్ బాబు హట్ అయ్యారు. నువ్వు పాట పెట్టకపోతే నేను ఈ సినిమా చేయను అని తెగేసి చెప్పేశారు. Giri Babu గారు కూడా చేసేదేమీ లేక వెను తిరిగి వచ్చేశారు. జరిగిన విషయాన్ని కేశవరావు గారితో చెప్తే ఒక్క పాట కోసం ఇంత రచ్చ అవసరమా, పెడితే పోలా అని ఆయన కూడా సలహా ఇచ్చారు. కానీ Giri Babu గారు మాత్రం ససేమిరా అనేశారు. మీరన్నట్టుగా ఓ పాటను పెడితే కొంపలేమీ మునిగిపోవు, కానీ ఈ సినిమా కథకు పాట అడ్డు తగులుతుంది. ఈ సినిమాలో మరో హీరోయిన్ పెడితే వాళ్ళిద్దరూ ఎప్పుడు కలిశారు, ఎక్కడ కలిశారు, పాట ఎలా పాడుకున్నారు, ఎందుకు పాడుకున్నారు, ఇవన్నీ చూపించాలి. లెంగ్త్ సమస్య ఇది, అందుకే కుదరదన్నానంటూ Giri Babu గారు చెప్పుకొచ్చారు. ఈ క్రమంలోనే ఓ నెల రోజులు గడిచాయి.
అనుకోకుండా ఓ రోజున పత్రికలు తిరిగేస్తుంటే తమ్మారెడ్డి భరద్వాజ గారి దర్శకత్వంలో వచ్చిన ఇద్దరు కిలాడీలు అనే సినిమా పోస్టర్ గిరిబాబుకు కనిపించింది. అందులో సుమన్, భానుచంద్రలు హీరోలుగా నటించారు. ఆ సినిమా ఫ్లాప్ అయినప్పటికీ వారిద్దరి కాంబినేషన్ సీన్లు బాగున్నాయన్న గురి గిరిబాబులో కలిగింది. వీళ్ళిద్దరితోనే merupu daadi సినిమాను తీయాలని Giri Babu గారు ఫిక్స్ అయిపోయారు. అదే విషయాన్ని కేశవరావు గారితో చెప్తే ఆయన అవాక్కయ్యారు. అదెలాగయ్యా, ముక్కు ముఖం తెలియని వాళ్ళతో ఇంత పెద్ద సినిమా తీస్తామా, అదీగాక ఆ సినిమా ఫ్లాప్ అయింది, వాళ్ళతో సినిమా తీస్తే మనకు బిజినెస్ అవుతుందా అని సూటిగా ప్రశ్నించారు. ప్రస్తుత పరిస్థితుల్లో అంతకంటే వేరే గత్యంతరం లేదు సార్, మనం పెద్ద హీరోల జోలికి వెళ్ళలేం, కొత్త వాళ్ళతో అయితేనే బాగుంటుందని నా నమ్మకం అని Giri Babu సర్ది చెప్పబోయారు. కొత్త వాళ్ళతో సినిమాను తీసేందుకైనా రెడీ అవుతున్నావు, కానీ mohan babu కోసం ఒక్క పాటను మాత్రం పెట్టలేకపోతున్నావా, ఇంత పంతం దేనికయ్యా అని కాస్త వ్యంగ్యంగా మాట్లాడినా సరే Giri Babu గారు మాత్రం నొచ్చుకోలేదు. నాకు వాళ్ళిద్దరి కాంబినేషన్పై నమ్మకం ఉందంటూ Giri Babu పట్టుబట్టడంతో కేశవరావు గారు కూడా సరేననక తప్పలేదు. ఇక దర్శకుడి విషయంలోనూ వీరిద్దరి మధ్య కాస్త వాదోపవాదాలు జరిగాయి. కేఎస్ఆర్ దాస్ గారిని దర్శకుడిగా పెట్టుకుందామని కేశవరావు గారు అంటే తాను గతంలో హామీ ఇచ్చిన రామచంద్రరావు గారితోనే తీద్దామని Giri Babu గారు పంతానికి పోయారు. పెద్ద దర్శకుడు అయితే నా స్క్రిప్టులో వేలు పెడతాడు, తనకు ఇష్టం వచ్చినట్టుగా తీస్తాడు, నేను చెప్పినట్టు తీయరు, ఆయన చెప్పినట్టు నేను వినాల్సి వస్తుంది. అదే నేను చెప్పిన దర్శకుడు అయితే నాకు నచ్చినట్టుగా తీస్తాడు, నాకు ఎలా కావాలంటే అలా తీయించుకోగలను, సినిమాను దగ్గరుండి తీయించి పెట్టే బాధ్యత నాది అంటూ Giri Babu గారు పదే పదే చెప్పడంతో చివరకు ఈ విషయంలోనూ కేశవరావు గారు తలొగ్గారు. అంతా ఓకే అనుకున్న తర్వాత సుమన్, భానుచంద్ర గారులను ఒకేసారి ఆఫీస్కు పిలిచి ఇద్దరికి Giri Babu గారు కథను చెప్పారు. కథ నచ్చడంతో క్యారెక్టర్ల విషయంలో ఇద్దరు పంతానికి పోలేదు. chiranjeevi గారు చేయాల్సిన పాత్రను సుమన్ గారితోనూ, mohan babu గారు చేయాల్సిన పాత్రను భానుచంద్ర గారితోనూ చేయించడానికి Giri Babu రెడీ అయిపోయారు. అంతా ఓకే అనుకున్న తర్వాత షూటింగ్కు ముహూర్తం కూడా పెట్టేసుకున్నారు. అయితే అంతకంటే ముందుగా ఓ రోజు chiranjeevi ని కలిసేందుకు Giri Babu వెళ్లారు. మీతో అనుకున్న సినిమాను సుమన్, భానుచంద్ర గారులతో తీస్తున్నామని చెబుతూనే అలా ఎందుకు తీయాల్సి వస్తుందన్న దానికి వివరణ ఇవ్వబోయారు. పర్వాలేదన్నయ్య, మరోసారి కలిసి పనిచేద్దాం, ఏదో పెద్ద ఇబ్బందే వచ్చి ఉంటుంది, లేదంటే నువ్వు మాత్రం ఎందుకలా నిర్ణయాన్ని మార్చుకుంటావు, నేను అర్థం చేసుకోగలను, వీలుంటే మరోసారి మనం కలిసి పనిచేద్దాం, ఆల్ the best అంటూ chiranjeevi గారు చెప్పుకొచ్చారు. ఆ తర్వాత మోహన్ బాబును కూడా కలిసి జరిగింది చెప్పారు. ఒరేయ్, నువ్వు నాతో సినిమా తీయకపోయినా నేను బాధపడను, ఎందుకంటే నువ్వు నా మిత్రుడివి, శ్రేయోభిలాషివి, అందుకే నువ్వు తీసే సినిమా హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని mohan babu గారు అన్నారు. ఆ తర్వాత వెంటనే merupu daadi సినిమా షూటింగ్ మొదలవడం, అనుకున్న షెడ్యూల్ ప్రకారమే పూర్తవ్వడం, ఆ తర్వాత భారీ అంచనాల నడుమ విడుదలవ్వడం వెంటనే వెంటనే జరిగిపోయాయి. అక్షరాల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతో ఈ సినిమాను చిత్రీకరించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం జూన్ తొమ్మిదో తారీఖున విడుదలైన merupu daadi సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. సుమన్, భానుచంద్రల కాంబినేషన్కు ఓవర్ నైట్ స్టార్డమ్ వచ్చేసింది. ఈ సినిమా సక్సెస్ తర్వాతే వీళ్ళిద్దరి కాంబినేషన్లో చాలా సినిమాలకు అంకురార్పణ జరిగింది.
ఈ సినిమా విడుదలయ్యాక హైదరాబాద్లోని సంగం థియేటర్లో కేశవరావు గారితో కలిసి chiranjeevi గారు ఈ సినిమాను చూశారు. ఓ మంచి చిత్రంలో నటించే అవకాశం కోల్పోయాను అని chiranjeevi గారు బాధపడ్డారట. అలాగే Mohan Babu కూడా ఈ చిత్రంలో నటించినందుకు బాధపడి సినిమాను హిట్ చేసినందుకు Giri Babu గారిని అభినందించడం జరిగింది. తెలుగులో ఘన విజయం సాధించిన merupu daadi చిత్రాన్ని తునిచ్చన్ పేరుతో తమిళంలోకి కూడా డబ్ చేశారు. అక్కడ కూడా ఈ సినిమా సక్సెస్ను సాధించింది. ఈ సినిమా విజయంతో సినీ ఇండస్ట్రీలో Giri Babu గారి పేరు మారు మోగిపోయింది. ఒక్క పాట కోసం Mohan Babu వద్ద పంతానికి పోయి కథ విషయంలో పట్టుబట్టి మరీ, క్రేజీ కాంబినేషన్ వదులుకుని మరీ, రిస్క్ చేసి మరీ ఈ సినిమాను తీసిన Giri Babuపై ప్రశంసల వర్షం కురిసింది. ఇదండి నలభై రెండేళ్ల క్రితం merupu daadi సినిమా విషయంలో జరిగిన తెర వెనక కథ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.